గజ్వేల్ పట్టణ కేంద్రంలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో శుక్రవారం అమ్మవారికి శాకాంబరి అలంకరణ నిర్వహించి వాసవి సామూహిక పారాయణం, సామూహిక గోరింటాకు వేడుకలు ఆర్యవైశ్య సంఘం మరియు మహిళా విభాగం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది.
మూలమంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం ఐం గ్లౌం వం వాసవి కన్యకామయ్యం సర్వసౌభ.
గజ్వేల్ పట్టణంలో రామాలయంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆషాఢ మాస సందర్భంగా ఈరోజు మా ఆర్యవైశ్య గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున మెహందీ ప్రోగ్రాం, సామూహికంగా మైదాకు ప్రోగ్రాము మరియు కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈరోజు శుక్రవారం సందర్భంగా శాకాంబరి అవతారము, శాకాంబరి అలంకరణ కూరగాయలచే చాలా మా వాళ్ళు ఒక 2 క్వింటాల కూరగాయలతోటి బ్రహ్మాండంగా అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్యులు అందరూ కూడా ముందు వరుసలో ఉంటూ కూరగాయలకు ప్రతి ఒక్కరు ఈరోజు జరిగే కార్యక్రమానికి అందరి సహకారంతో ఇక్కడ భోజనాలే కానీ కూరగాయలే కానీ ఇక్కడ అయ్యే ఖర్చు మొత్తము అందరూ ఆర్యవైశ్యులు భోజనాలు చిట్టి సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ అలంకరణ మొత్తము గజ్వేల్ పట్టణ.
ఈరోజు మన రామాలయం వద్ద గల కన్యకా పరమేశ్వరి ఆలయంలో శాకాంబరి అవతార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి పట్టణంలోని మహిళలతో పాటు వైశ్య సోదరులందరూ తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రతి నెల ఇక్కడ అమ్మవారి పారాయణము, అభిషేకము కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా ఈ ఆషాఢ మాసం ఉత్సవాల్లో భాగంగా శాకాంబరి అవతారాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి భక్తులు కూడా అడగగానే స్పందించి తమకు తోచినంత అమ్మవారికి ఇవ్వడం జరిగింది. అలాగే అమ్మవారి ప్రతి నెల ఇక్కడ అమ్మవారి ఆలయం వద్ద అభిషేక కార్యక్రమంతో పాటు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
మన వైశ్య కుల శ్రేష్ఠి అయినటువంటి మన కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో స్థానిక రామాలయంలో ఉన్నటువంటి ఆవరణలో నిర్మించుకున్నాము. ఇన్ని రోజులుగా మన వైశ్య కుల శ్రేష్ఠుల్లో ఎలాంటి చలనం లేకున్నా కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరిలో చలనం ఇచ్చేసి అమ్మవారికి ఇన్ని రోజులు చేయనటువంటి కార్యక్రమాలు కూడా చాలా దిగ్విజయంగా కనుల పండుగగా మన మాతృమూర్తులు మరియు భక్తులంతా కూడా సహాయ సహకారాలతో చాలా దేదీప్యమానంగా ఇక్కడ చేస్తున్నారు. ఇందులో భాగంగానే మనకు ఆషాఢ మాసం వచ్చింది అంటే ప్రతి మాతృమూర్తికి దేవతలకు కూడా ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మనకు కూరగాయలతో మొత్తం మాతను అలంకరించేసి మన అమ్మవారిని దర్శించుకోవడం మన
సంఘం ఆధ్వర్యంలో గత కొద్ది కాలంగా గతంలో ఆర్యవైశ్యులు అంటే ఏ అమ్మవారి విషయంలో జర దూరం ఉన్నారు అనే విషయంలో మా మహిళా మూర్తులు ముందుకొచ్చి చాలా ఉత్సాహంగా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి నెల పారాయణం చేస్తూ ఈరోజు భాగంగా అలంకరణ శాకాంబరి అలంకరణ చేస్తూ అమ్మవారికి పారాయణం చేస్తూ ప్రతి నెల పారాయణము. ఈరోజు మనకు ఈ అమ్మవారి ఆలయంలో ఇంత మంచి గుర్తింపు వచ్చిందంటే మా మహిళా మూర్తులు వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారు కాబట్టి వారితో పాటు మా వైశ్యమిత్రులు కూడా అందరూ పాల్గొని ఆర్థిక సహాయం చేస్తూ పూజాకాలంలో పాల్గొని.
జై వాసవి.
గత 6 నెలల నుంచి మహిళా విభాగ ఆధ్వర్యంలో ప్రతి నెల పారాయణ 41 రోజుల పారాయణం కాగానే ప్రతి నెల నిత్య పారాయణం కూడా 41 రోజులు జరిగినది. ఆ తర్వాత ప్రతి నెల ఇక్కడ గుళ్ళో ప్రతి నెల వారి ఆధ్వర్యంలో 41 ప్రతి నెల పారాయణ జరుగుతుంది. పారాయణలో భాగంగా ఈరోజు శాకాంబరి అవతారము మరియు మేంది అంటే మైదాకు కార్యక్రమం జరుగుతుంది. దీన్ని సహకరించిన దాతలకు.
ఆషాఢ మాసం సందర్భంగా శుక్రవారం రోజు, మొదటి శుక్రవారం రోజు మన అమ్మవారికి శాకాంబరి అలంకరణ మరియు ఉదయం పొద్దున పంచామృత అభిషేకము, ఇప్పుడు అలంకరణ అనంతరము పారాయణం, పారాయణం అనంతరము అన్నదానము. శాకాంబరి సహకరించిన ప్రతి మహిళకు, ప్రతి వాసవి మాత సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంత పెద్ద కార్యక్రమానికి అందరు సహకరించినందుకు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అమ్మవారి దయ అందరికీ ఉన్నది. వర్షాలు పడాలని మనం అందరం.